కొద్దిసేపటి క్రితం టిడిపి ఆఫీస్కి చేరుకున్న వైయస్ విజయమ్మ షాక్లో సీఎం జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు మాత్రం వైయస్ విజయమ్మ ఇలా టీడీపీ పార్టీ ఆఫీస్కి చేరిపోయేసరికి అందరూ కూడా ఎంతగానో కంగుతిన్నారట. వైయస్ విజయమ్మ ఈమె గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీలో ప్రధానంగా ఆమె పాత్రలు పోషిస్తూ తన కొడుకు జగన్మోహన్ రెడ్డికి ఎల్లవేళలా సపోర్టుగా ఉండడానికి తన సాయశక్తుల ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది వైయస్ విజయమ్మ. అయితే మరి అలాంటి వైయస్ విజయమ్మ ఇప్పుడు టీడీపీ పార్టీ ఆఫీస్కి ఎందుకు చేరుకుంది, అసలు ఏం జరుగుతుంది అంటూ అందరూ కూడా ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తున్నారట. అయితే వైయస్ విజయమ్మ టీడీపీ పార్టీ ఆఫీస్కి రావడం మాత్రమే కాకుండా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడుతూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసిందట. ఇక అవేంటంటే, మీరు అనుకున్నట్లుగా నా కొడుకు మాత్రం ఎలాంటి చెడు పనులు చేయలేడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఏపీ స్కిల్స్ డెవలప్మెంట్ స్కామ్లో మాత్రం నా కొడుకు జగన్మోహన్ రెడ్డి తలదూర్చి మిమ్మల్ని కావాలని అరెస్ట్ చేయించారని అతనిపై అనవసరంగా వ్యాఖ్యానించారు. కానీ అలాంటిది ఏమీ లేదు. సాటి రాజకీయ నాయకుడిగా నా కొడుకు కూడా మీరు జైల్లో ఉన్నందుకు చాలా ఆవేదన వ్యక్తం చేశారు. మరి ఇప్పుడు మాత్రం నారా లోకేష్పై కూడా కేసు పడుతుందని తెలుసుకొని అది కూడా నా కొడుకే చేయించుతున్నారని మీరు అనుకుంటున్నారు. కానీ అదంతా కూడా అపోహే. కాబట్టి ఇప్పటికైనా ప్రతిపక్ష పార్టీల యొక్క పగలన్నీ కూడా పక్కన పెట్టి ప్రజా సంక్షేమంలో లీనమైపోండి అంటూ వైయస్ విజయమ్మ చెప్పుకొచ్చిందట. మరి వైయస్ విజయమ్మ చెప్పిన ఈ వ్యాఖ్యలు విన్న చంద్రబాబు నాయుడు గారు కొడుకేమో కావాలని అరెస్ట్ చేయించుతుంటే దాన్ని కప్పిపుచ్చడానికి ఇప్పుడు మీరు ఇలా వచ్చి ఇంత సున్నితంగా మాట్లాడినంత మాత్రాన తప్పు ఒప్పైపోదు. కాబట్టి మేమేం చేయాలో, ఎలా ప్రజాసేవ చేయాలో మాకు బాగా తెలుసు, మీరేం చెప్పొద్దు అంటూ చంద్రబాబు నాయుడు గారు చెప్పారట. మరి ఈ వాక్యాలన్నీ కూడా తెలుసుకున్న సీఎం జగన్మోహన్ రెడ్డి సైతం ఎంతగానో కంగుతిన్నారట.